కేసీఆర్ కుటుంబం రాష్ట్రాన్ని దోచుకుందని, నలుగురు కలిసి తెలంగాణను పీక్కుతున్నారని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణను అప్పులు పాలు చేస్తారని మండిపడ్డారు. అన్ని ఎన్నికల్లో కేసీఆర్ పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పారని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.
నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్నారు, దోసుక తిన్నారు. ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా? 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని మీరు నలుగురు కలిసి పీక్క తిని ఈరోజు తెలంగాణను అప్పుల పాలు చేసి 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ సావలేదు, మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మీ శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారం పోగొట్టారు, పార్లమెంటు ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే. మొన్న జూబ్లీహిల్స్లో రెఫరెండం అంటే బోడబండ కాడ బండకేసి బాది బొంద పెట్టిర్రు. మాకెవ్వడు అక్కర్లేదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా దిక్కుంటే నీ పక్కనే నీ కొడుకుంటే చాలు, నీ పార్టీని బొంద పెట్టనీకే. నీకెవ్వడు అక్కర్లేదు, నీ కొడుకే ఒక గుది బండ, ఆ బండ ఉన్నంతసేపు నీ పార్టీని బొంద పెడతారు. ఇక మంచి రోజులు ఎట్లకెళ్ళి వస్తాయి కేసీఆర్? తెలంగాణ ప్రజ.